గోపీచంద్ రాశి ఖన్నా కాంబినేషన్ లో తెరకెక్కిన మూవీ పక్కా కమర్షియల్. ఫార్ములా మూవీగా తెరకెక్కిన ఈ ప్రయోగం వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయింది. థియేటర్స్ లో సందడి చేస్తోంది. మరి ఓవరాల్ టాక్ తో ఏం తేలింది? Take a look.
Maruthi making లో సినిమా అంటేనే కామెడీ దాడి ఉంటుంది. గోపీచంద్ మూవీ అంటేనే యాక్షన్ గ్యారంటీ అనుకోవాల్సి వస్తుంది. ఆ రెండు కలిపితే పక్కా కమర్షియల్ అంటూ ఫిల్మ్ టీం ప్రమోట్ చేసింది. మొత్తానికి ఈ సినిమా వరల్డ్ వైడ్ గా విడుదలైంది. ఒకరికి న్యాయం చేయలేకపోయానని తన వృత్తిని పక్కన పెట్టే న్యాయమూర్తి అన్యాయానికి అమ్ముడుపోయిన తన కొడుకుతో కోర్టులో తోటి న్యాయవాదిగా పోటీ పడాల్సి వస్తే ఎలా ఉంటుంది అనేది పక్కా కమర్షియల్ కథ. బేస్ లైన్ ఏదైనా అది అల్లుకున్న విధానం పక్కా ఫార్మా మూవీని తలపిస్తుందంటున్నారు. పక్కా కమర్షియల్ అయిన లాయర్ గా గోపీచంద్, తింగరి లాయర్ గా రాశి ఖన్నా కామెడీని టార్గెట్ చేశారు. ఇక సత్యరాజ్ కదిలిస్తూనే నవ్వించాడంటున్నారు. రావు రమేష్ నవ్విస్తూ భయపెట్టే ప్రయత్నం చేశాడంటున్నారు. పక్కా కమర్షియల్ మూవీ కథ కూడా కమర్షియల్ ఎలిమెంట్స్ తో నిండింది. అక్కడక్కడ కథని వెతుక్కునేలా ఉందంటున్నారు. లాజిక్స్ కి సినిమాలోనే కాదు ప్రమోషన్లోనే మంగళం పాడేసింది ఫిలిం టీం. కాబట్టి అవేవి వెతుక్కోకుండా కాసేపే నవ్వుకోవచ్చంటున్నారు. పక్కా కమర్షియల్ క్లైమాక్స్ మరీ రొటీన్ గా ఉందనే కామెంట్స్ పెరిగాయి. కథనం ఫస్ట్ హాఫ్ ఆకట్టుకుంటే సెకండ్ హాఫ్ పర్లేదనిపిస్తుంది. ఓవరాల్ గా ఈ మూవీకి మిక్స్డ్ టాక్ వస్తోంది.